ఇందిరమ్మ ఇండ్ల సర్వేపై గ్రామాలలో ప్రజలకు మరోసారి అవగాహన కల్పించాలని జిల్లా కలెక్టర్ ఇలా త్రిపాఠి పునరుద్ఘాటించారు. ఇందిరమ్మ ఇండ్ల సర్వేలో భాగంగా చందంపేట మండలంలోని పలు గ్రామాలలో ఇందిరమ్మ ఇండ్ల సర్వేను తనిఖీ చేశారు. ఇందిరమ్మ ఇండ్ల సర్వేలో భాగంగా మంగళవారం జిల్లా కలెక్టర్ ఇలా త్రిపాఠి దేవరకొండ రెవెన్యూ డివిజన్ పరిధిలోని చందంపేట మండలంలోని పలు గ్రామాలలో ఇందిరమ్మ ఇండ్ల సర్వేను తనిఖీ చేశారు. ముందుగా జిల్లా కలెక్టర్ చందంపేట మండలం గాగిల్లాపూర్లో సర్వే నిర్వహిస్తున్న ఇండ్లకు వెళ్లి సర్వేపై వివరాలను అడిగి తెలుసుకున్నారు. కాగా చందంపేట మండలంలో నెట్వర్క్ సమస్యల వల్ల సర్వే ఆలస్యం అవుతుందని సర్వే బృందాలు జిల్లా కలెక్టర్ దృష్టికి తీసుకువచ్చారు. ఒక్క ఇంటిని సర్వే చేసేందుకు ఎంత టైం పడుతుందని జిల్లా కలెక్టర్ అడగగా నెట్వర్క్ బాగుంటే ఎనిమిది నిమిషాలు పడుతుందని తెలిపారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ ప్రజలతో మాట్లాడుతూ సర్వేపై అవగాహన ఉందా, దేనికోసం సర్వే చేస్తున్నారో తెలుసా అని అడిగారు. తరువాత గ్రామంలో ఆరు వందల ఇరవై ఒక్క అప్లికేషన్లకు గాను ఇప్పటి వరకు నూట ముప్పై ఎనిమిది దరఖాస్తులు సర్వే చేసినట్లు పంచాయతీ కార్యదర్శి శేఖర్ జిల్లా కలెక్టర్కు వివరించారు. చాలా మంది గ్రామాలలో లేకపోవడం, నెట్వర్క్ సమస్యల వల్ల సర్వే ఆలస్యం అవుతుందని తెలుపగా మరోసారి ప్రజలకు ఇందిరమ్మ ఇండ్ల సర్వేపై అవగాహన కల్పించాలని, గ్రామాలలో ముందే టామ్టామ్ చేయాలని చెప్పారు. ఒకవేళ ఎవరైనా ప్రజాపాలనలో దరఖాస్తు ఇచ్చి ఉన్నప్పటికీ అప్లోడ్ కాకుంటే మరోసారి ఎంపీడీఓ కార్యాలయంలో ఉన్న ప్రజాపాలన మీ సేవా కేంద్రం ద్వారా దరఖాస్తు చేసుకోవాలని సూచించాలని, అలా దరఖాస్తు చేసుకున్న కొత్త వారందరికీ ఒక నిర్ధారిత తేదీని ఇచ్చి వారి దరఖాస్తులను సైతం పరిశీలించడం జరుగుతుందని అన్నారు. ప్రజాపాలనలో ఇందిరమ్మ ఇండ్ల కోసం మాత్రమే దరఖాస్తులు తీసుకోలేదని, ఎల్పీజీ గ్యాస్ కనెక్షన్, రేషన్ కార్డులు, అలాగే ఉచిత విద్యుత్ వంటి వాటికి కూడా దరఖాస్తులు తీసుకోవడం జరిగిందని తెలిపారు. ఈ సందర్భంగా ఆమె బుయ్య పుల్లమ్మ అనే దరఖాస్తుదారు ఇంటికి వెళ్లి ఇంటిని పరిశీలించడమే కాకుండా ఆమెతో ముఖాముఖి మాట్లాడారు. సర్వే ఎందుకు చేస్తున్నారో తెలుసా అని బుయ్య పుల్లమ్మని అడగగా ఇండ్ల కోసం అని బదులిచ్చారు. నీకు ఇల్లు ఇస్తే ఎక్కడ కట్టుకుంటావని ప్రశ్నించగా స్థలం ఉందని కొత్త స్థలంలో ఇల్లు నిర్మించుకుంటానని పుల్లమ్మ బదులిచ్చారు. అనంతరం జిల్లా కలెక్టర్ హాంక్యా తండాలో ఇందిరమ్మ ఇండ్ల సర్వేను తనిఖీ చేశారు. ఇప్పటి వరకు గ్రామంలో ఎనభై మూడు దరఖాస్తులు సర్వే చేశామని, మంగళవారం ఉదయం నుండి ఎనిమిది ఇండ్లు చేశామని, సర్వర్ సమస్య వల్ల ఉదయం నుండి కేవలం ఎనిమిది మాత్రమే చేసినట్లు పంచాయతీ కార్యదర్శి జిల్లా కలెక్టర్కు వివరించారు. కేతావత్ పార్వతి దరఖాస్తుదారు ఇంటికి వెళ్లి అక్కడ ఆమెకు సంబంధించిన వివరాలను జిల్లా కలెక్టర్ సమక్షంలో అప్లికేషన్లో అప్లోడ్ చేయించారు. తండా మొత్తం రెండు వందల తొంభై ఒక్క దరఖాస్తులకు గాను ఇప్పటి వరకు తొంభై ఐదు పూర్తి చేసినట్లు పంచాయతీ కార్యదర్శి వివరించారు. కొత్త స్థలాలకు సంబంధించి ఎలాంటి ధృవపత్రాలు లేని వారి విషయాన్ని ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్తామని కలెక్టర్ ఈ సందర్భంగా వెల్లడించారు. ఆ తరువాత జిల్లా కలెక్టర్ ఇదే మండలం మూర్పునూతల గ్రామంలో సర్వేను తనిఖీ చేయగా ఈ గ్రామంలో మూడు వందల ఎనభై నాలుగు దరఖాస్తులకు గాను ఇప్పటి వరకు నూట నలభై మూడు దరఖాస్తులను పూర్తి చేసినట్లు జిల్లా కలెక్టర్కు తెలిపారు. చాలా మంది హైదరాబాద్ ఇతర ప్రాంతాలకు వెళ్లినందున ఆలస్యం అవుతున్నదని, వారందరికీ సమాచారం ఇచ్చామని ఎంపీడీఓ లక్ష్మి జిల్లా కలెక్టర్కు తెలియజేయగా, వాట్సాప్ ద్వారా సమాచారం అందించి అందుకు సంబంధించిన స్క్రీన్ షాట్ను తమ దగ్గర ఉంచుకోవాలని, సర్వే గడువు ముగిసిన తర్వాత తిరిగి అలాంటి వారికి సర్వే చేయడం జరగదని స్పష్టం చేయాలని ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ తెలిపారు. చందంపేట మండల ప్రత్యేక అధికారి, జిల్లా మైన్స్ సహాయ సంచాలకులు జాకబ్, దేవరకొండ ఆర్డీఓ రమణారెడ్డి, చందంపేట ఎంపీడీఓ లక్ష్మి తదితరులు జిల్లా కలెక్టర్ వెంట ఉన్నారు.